హిందూ సమాజం కోసం ఎలాగుందో మన ఇండియాలో చాలా మంది మనల్ని పోరాడి హింసించారు. ఇది ఇప్పుడు పవన్ కళ్యాణ్ అది తెలిపించాడు. పవన్ కళ్యాణ్ అని తెలిసింది. ఎంతమంది మన దేవుని గుడిని విగ్రహాలు తీసుకెళ్లి నీచంగా చేయడం అవన్నీ కరెక్ట్ చూపెట్టాడు. మామూలుగా మన అంతా పవన్ కళ్యాణ్ చూపాడు. బాగ్ బస్టర్ ఏ రికార్డు చాలదు. మనసు పూర్తి చెప్తున్నా, డబ్బులు కావాలని చెప్పి గోప.
రోజు మా జనసేన వారికి కూడా పండుగ దినం. మన డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు మా పండుగ రోజు ఆయన ముఖ్యమంత్రి అయ్యాక, ఉప ముఖ్యమంత్రి అయ్యాక మొట్టమొదటి సినిమా రిలీజ్ అవడం మనందరం కూడా చాలా ఆనందంగా ఉన్నాం. ఈ సినిమా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం చిన్నప్పుడు పాఠ్య పుస్తకాలు చదువుకోవడం తప్ప ఇలా రియల్ గా ఎలా డైరెక్టర్ ఏం గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై జనసేన.
ఏదైతే హరిహర వీరమల్లు సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయిందో మేము చాలా హ్యాపీగా ఉన్నాము. దీనికి గాను ఫ్యాన్స్ అందరూ కూడా చెప్తున్నాము. అదేవిధంగా ఏదైతే మన భారతదేశ సనాతన ధర్మం కోసం పోరాడిందో, ఏదైతే ఏదైతే మన భారతదేశాన్ని ఆక్రమించారో బ్రిటిష్ వారి పైన కానీ మొఘల్ సామ్రాజ్యం పైన కానీ, ఏదైతే చారిత్రాత్మక సినిమా తీసి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కోసం ఏ విధంగా మన ప్రజలందరూ కూడా ధర్మం కోసం ఏ విధంగా పోరాడాలి అని అందరూ చాటాలని మన భారతదేశ సంస్కృతం కానీ భారతదేశ ఆచారాలు కానీ గౌరవ కూడా పవన్ కళ్యాణ్.
ఆ ధర్మం కోసం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ మూవీ మూవీ తీయడం జరిగింది. సనాతన ధర్మం అనేది ఇంకా అంచెలంచెలుగా ఎదగాలి. ధర్మం అంటే ఏంటనేది ఈ సినిమాలో చూపెట్టడం జరిగింది. అలాగే ఆయన కూడా ధర్మం కోసం నిలబడతారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు జై జనసేన. ధర్మం అంటే విగ్రహాలది అపవిత్రం చేసి దాన్ని ఏ విధంగా ఇదనేది ఆ రియల్ గా చూపెట్టడం జరిగింది. ఆ ధర్మాన్ని కాపాడి ఆ కాపాడటం కోసం ఈ మూవీ.
తీసుకెళ్లి కరిగించడాలు, తర్వాత ప్రతి దానికి గుళ్ళు గురించి, ఆ తర్వాత మన నవాబుల గురించి చాలా చక్కగా చూపించారు. కానీ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే సినిమాని సినిమా లాగే చూడాలి, దీన్ని వేరే విధంగా ఆలోచించకుండా. సినిమా అయితే చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ గారు చాలా మంచిగా చేశారు.
హిందూ మతాన్ని సంరక్షించే ఒక యోధుడు ఒక ముస్లిం చక్రవర్తి మీద చేసిన యుద్ధంగా దీన్ని భావించాలి. కాబట్టి హిందువులంతా ఈ సినిమాని చూసి ఆ హిందూ హిందూ యొక్క ఐక్యతని, హిందూ యొక్క సంప్రదాయాన్ని ఎలా కాపాడుకోవాలో ప్రతి ఒక్కరు కూడా ఒక వీరుడిలాగా ఈ ముస్లిం చక్రవర్తి వ్యతిరేకంగా పోరాటం కోసం చేస్తున్న ఈ యోధుడికి మనం అందరం కూడా అండదండలు అందించాలని, ఈ సినిమా చాలా బాగా చూడాలని హిందువులందరికీ.